ఈరోజు నేను పాలు కాసి వెన్నపూస చేసి నెయ్యి ఎలా కాసుకోవాలి, నెయ్యి ఎలా తయారు చేయాలి అనేది చెప్తున్నాను. పాలు మనకు వస్తాయి కదా, బాగా కాచుకోవాలి. కాచిన తర్వాత అలాగ చిల్లులున్న మూత పెడితే బాగా మేగడ కడుతుంది అన్నమాట. అదిగో చూసారా, బాగా చిల్లులున్న మూత పెడితే ఎంత బాగా మేగడ కట్టిందో. అది ఆ మేగడంతా తీసి చక్కగా పెరుగు తోడు పెట్టుకుంటే ఆ పెరుగు ఇలాగా తోడుకుంటుంది అన్నమాట. ఆ మేగడ ఎంత వచ్చిందో చూసారా. ఆ మేగడంతా ఒక నాలుగైదు రోజులది ఒక గిన్నెలో వేసి ఉంచుకుంటే అంతా ఒకేసారి మిక్సీ వేసుకోవచ్చు అన్నమాట. కొంతమంది చేత్తో చేసుకుంటారు కవ్వం పెట్టి, నేనైతే మిక్సీ వేసాను. నాలుగు రోజులది అన్నమాట ఇది. అట్లాగా మిక్సీ పట్టుకుంటే పెరుగు మీద మేగడ తీసి మిక్సీ నాలుగు రోజులకి దాచి ఉంచి, లేదా కొంతమంది వారానికి కూడా పెట్టచ్చు, ఇంకా ఎక్కువ నెయ్యి వస్తుంది. నేను నాలుగు రోజులది దాచిన మాలని ఆ మేగడంతా తీసి ఇదిగో మిక్సీ వేసా. ఇది చూసారా ఎంత బాగా గట్టిగా వచ్చిందో వెన్న. అది పాలు టూ టైమ్స్ కాయాలన్నమాట. ఒకసారి కాస్తే వెన్నపూస పలచగా వస్తుంది, అదే టూ టైమ్స్ కాస్తే వెన్నపూస ఇలా గట్టిగా వస్తుంది అన్నమాట. నేను పాలు వచ్చిన తర్వాత కాసేసి కొంచెం కాఫీకి ఎంత కావాలో ఆ రోజుకి విడిగా తీసేసి మిగతా పాలు మళ్ళీ కాసి తోడు పెడతాను అన్నమాట. అందుకని నా వెన్నపూస ఇంత గట్టిగా వస్తుంది అన్నమాట. ఆ నాలుగు రోజులది వేసేసిన తర్వాత మొత్తం ఎంతో అయ్యింది వెన్నపూస. ఈ వెన్నపూస అంతా నేను మళ్ళీ ఒకసారి కడిగాను అన్నమాట నీళ్ళు పోసి. అంటే కొంచెం ఒకవేళ అందులో మేగడంటిది ఉంటే ఆ నీళ్ళల్లోకి వచ్చేస్తుంది అన్నమాట కడిగితే. ఊళ్ళల్లో ఇదివరకు మా అమ్మ వాళ్ళు బయట కొనేవారు కదా, అది కొంచెం వాసన వస్తుంది, ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు పొగేసి తెస్తారని కడిగేవారు అన్నమాట అప్పుడు. అందుకని నాకు అదే అలవాటు. ఒకసారి అట్లా కడిగితే అందులో తొరకలు ఉంటే నీళ్ళలోకి వచ్చేస్తాయి. అప్పుడు ఆ నీళ్ళు వంపేసి ఇది కాసుకుంటే చాలా బాగుంటుంది అంట, ఫ్రెష్గా బాగుంటుంది అన్నమాట నెయ్యి. అందుకని నీళ్ళు వంపేసి స్టవ్ మీద పెట్టా. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టామా వెంటనే మాడిపోతుంది, మాడి వాసన వచ్చేస్తుంది. మీడియంలో పెట్టి కాసుకోవాలన్నమాట. నేను అదిగో మీడియంలో పెట్టాను అన్నమాట. మీడియంలో పెట్టి పది నిమిషాలు అయ్యేసరికి అది తొందరగా వెన్నే కదండి, తొందరగా కరిగిపోద్ది, తొందరగా కాగిపోద్ది. అందుకని కొంచెం సిమ్లో పెట్టి దగ్గర ఉండాలి, లేకపోతే మాడిపోతుంది ఇది వెంట వెంటనే. అందుకని అదిగో అలాగా పది నిమిషాలు కాసేసరికి నాకు రంగు వచ్చేసింది. బాగా కాగితే రంగు వస్తుంది అన్నమాట.
తెలుపుతనం పోయి పచ్చగా రంగు వస్తుంది. అయితే అది కొంతమంది వెన్నపూస ఎక్కువ నిలువుంచి కాసుకుంటే తమలపాకు వేసుకుంటారు, లేదా కరివేపాకు వేసుకుంటారు స్మెల్ కోసం. నాది ఫ్రెష్ నెయ్యి, ఫ్రెష్ పాలు, ఫ్రెష్ పెరుగు కాబట్టి నేను అవేమీ వేయలేదు తమలపాకు కరివేపాకు. కొంతమంది తమలపాకు వేసుకుంటారు, కొంతమంది కరివేపాకు కూడా వేస్తారు బాగుంటుంది అని. నేను ఏమి వేయకుండానే కాసాను. అదిగో చూసారా రంగు వచ్చేసింది అప్పుడే, చుట్టూ బ్రౌన్ రంగు వచ్చేస్తుంది కదా. ఇంకొంచెం కాసాక ఇంకా కట్టేసుకోవాలి. కొంచెం రంగు వచ్చిందంటేనే కట్టేయాలి. ఆ వేడికే అది ఇంకా రంగు వచ్చేస్తుంది, తొందరగా మాడిపోద్ది అనమాట. రంగు వచ్చిన తర్వాత వెంటనే కట్టేసుకోవాలి. కట్టాక కూడా నాది ఇంకా అదిగో బుడగలు వస్తుంది అనమాట. అందుకని తొందరగా మాడిపోతుంది. అందుకని తొందరగా కట్టుకుని ఆ కొంచెం రంగు వచ్చింది అన్నప్పుడు కిందకి దింపేసుకుంటే మంచిది, లేకపోతే బాగా రంగు వచ్చి అడుగంటుద్ది, మాడిపోతుంది అన్నమాట. ఇలా స్వయంగా మన ఇంట్లో వెన్న తీసి నెయ్యి కాసుకుంటే ఇది చాలా బాగుంటుంది. ఆ మేగడ తీయటం మూలాని ఆ పెరుగు పోసుకున్నా మనకేం ఫ్యాట్ రాదు. ఇలా నెయ్యి చేసి పప్పులో అది వేసుకున్న, పచ్చళ్ళలో, కారపొడిలో, స్వీట్స్లో వేసుకున్న చాలా బాగుంటుంది. మన సొంత ఇంటి నెయ్యి మనకి చాలా శ్రేష్టం అన్నమాట, మంచిగా ఉంటుంది. చూసారు నెయ్యి ఎంత అయిందో? నా నెయ్యి నేను ఇంట్లో చేసుకున్న నెయ్యి అన్నమాట. చాలా బాగుంది కదా నెయ్యి, కలరు బాగుంది, చక్కగా పేరుకుందంటే పూస పూసలాగా వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. స్వీట్స్లో కూడా వాడుకోవచ్చు, ఇది అన్నంలో వేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. బయట కొన్న దాని మీద మనది బాగుంటుంది.